విహారీ పంచ కట్టుకుంటూ ఉంటాడు. విహారీ గారు అయిపోయిందా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఏంటి అయ్యేది, టెన్నిస్ ఆడేవాడికి క్రికెట్ బ్యాట్ ఇచ్చినట్టు ఉంది. ఇంట్లో అయితే తాతయ్యో ఎవరో ఒకళ్ళు కట్టేవాళ్ళు, ఇప్పుడు నాకేమో కట్టుకోవటం రావట్లేదు అని చెప్పి విహారీ అంటాడు. ఏదో ఒకలా ట్రై చేయండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అదే కదా చేస్తున్నాను అని విహారీ అంటాడు. అల్లుడు గారు అయిపోయిందా, పూజకి టైం అవుతుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. వస్తున్నాను మామయ్య గారు అని చెప్పి విహారీ అంటాడు. కనక మహాలక్ష్మి ఒక సహాయం చేస్తావా అని విహారీ అంటాడు. ఏంటి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వే పంచకట్టి పెట్టరాదు అని విహారీ అంటాడు. నేనా, అమ్మో నాకు సిగ్గు అని కనక మహాలక్ష్మి అంటుంది. నేనే సిగ్గుపడట్లేదు, నువ్వు సిగ్గుపడటం ఎందుకు, రా లక్ష్మి ప్లీజ్ పంచకట్టు అని విహారీ అంటాడు. నా వల్ల కాదు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో ఆ పెద్దావిడ ఆచారం గ్రహచారం అంటుంది. ఏదో ఒకలా నువ్వే కట్టుపెట్టు లక్ష్మి ప్లీజ్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆహా నా వల్ల కాదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నీ ఇష్టం, పంచలేకుండా బయటికి వస్తే మీ నాన్న ఫీల్ అవుతారు, నీ ఇష్టం ఆలోచించుకో అని విహారీ చెప్పడంతో సరేలేండి కడతాను అని కనక మహాలక్ష్మి అంటుంది. అయితే ఒక కండిషన్ అని విహారీ అంటాడు. ఏంటి అని కనక మహాలక్ష్మి అడగగానే, నువ్వు కళ్ళు మూసుకొని పంచ కట్టాలి అని విహారీ చెప్తాడు. కళ్ళు మూసుకొని పంచెలా కడతారండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు తెలీదు, మీ నాన్న బాధపడకూడదనుకుంటే గనక కళ్ళు మూసుకొని పంచకట్టే అని విహారీ చెప్పడంతో సరేలేండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి కళ్ళు మూసుకొని విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీ కనక మహాలక్ష్మి చేతికి పంచనందిస్తాడు. ఇక కనక మహాలక్ష్మి విహారికి పంచ కడుతూ ఉంటే మెల్లగా కనక మహాలక్ష్మి నాకు అక్కడ కితకితలున్నాయి అని విహారీ అంటాడు. మీకు ఇంకా కితకితలు పోలేదా అని కనక మహాలక్ష్మి అంటుంది. ప్లీజ్ కనక మహాలక్ష్మి మెల్లగా కట్టు అని విహారీ చెప్తూ ఉంటాడు. సరేలేండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక మరోవైపు అల్లుడు గారు అయిపోయిందా అని ఆదికేశవులు పిలుస్తూ ఉంటే ఆ వస్తున్నాను మావయ్య గారు అని చెప్పి విహారీ అంటాడు. కనక మహాలక్ష్మి నా మీద ప్రయోగాలు చేయకు, త్వరగా కట్టే అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు మీరు కుదురుగా నుంచోండి కట్టేస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి పంచ కడుతూ ఉంటే విహారీకి నవ్వు వస్తూ ఉంటుంది. ఇక నవ్వుని ఆపుకుంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి పంచ కట్టేసి పూర్తయిపోయింది విహారీ గారు అని చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు అయిపోయిందా అని ఆదికేశవులు పిలవటంతో కనక మహాలక్ష్మి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక ఆదికేశవులు విహారిని పంచకట్టులో చూసి అల్లుడు గారు అదిరిపోయింది, రండి పూజ మొదలు పెడదాం అని చెప్పి విహారిని కనక మహాలక్ష్మిని తీసుకుని పూజ దగ్గరకు వెళ్తాడు. అల్లుడు గారు కూర్చోండి అని ఆదికేశవులు చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజలో కూర్చుంటారు. అల్లుడు గారు అమ్మాయికి బొట్టు పెట్టండి అని ఆదికేశవులు చెప్తాడు. విహారీ కనక మహాలక్ష్మికి బొట్టు పెడతాడు. అమ్మాయికి పాపిట్లో కూడా బొట్టు పెట్టండి అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్పడంతో విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. మనవడా భార్యకు పాపిట్లో బొట్టు పెట్టడం మన ఆచారం, అదేదో అయినట్టు ఆలోచిస్తున్నారేంటి మనవడా, ముందు అమ్మాయికి బొట్టు పెట్టండి అని బామ్మగారు చెప్తుంది. అల్లుడు గారు అమ్మాయి పాపిట్లో బొట్టు పెట్టండి అని గౌరీ చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మి పాపిట్లో బొట్టు పెడతాడు. కనకం, నీ పాపిట్లో ఉన్న బొట్టుకి అర్థమేంటో తెలుసా? అది నీ మాంగళ్యానికి నిదర్శనం. రోజు నీ భర్త చేతులతో నీ పాపిట్లో బొట్టు పెట్టించుకో, రోజు నీ భర్త కాళ్లకు నమస్కారం చేసుకో, అప్పుడే మీ భార్యాభర్తల బంధం 10 కాలాల పాటు బలంగా పటిష్టంగా ఉంటుంది అని బామ్మగారు చెప్తుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అమ్మవారికి పాట పాడుతూ పూజ చేస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి పాట పాడుతూ ఉంటే విహారి షాకింగ్గా కనక మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి పూజ పూర్తయిపోయంగానే అమ్మవారికి హారతిచ్చి తను కూడా హారతి తీసుకుంటుంది. ఇంకా తరువాత కనక మహాలక్ష్మి తన మంగళసూత్రాలకు కూడా హారతిచ్చుకొని పసుపు కుంకుమ తన మంగళసూత్రాలకు పెట్టుకుంటూ ఉంటే విహారీ అలానే చూస్తూ ఉంటాడు. ఇక తరువాత విహారికి కూడా హారతిస్తుంది. విహారీ హారతి తీసుకున్న తర్వాత ఆదికేశవులు, గౌరీ, ఇంకా రాజీ బామ్మగారికి అందరికీ కూడా కనక మహాలక్ష్మి హారతిస్తుంది. ఇక పూజ చాలా చక్కగా అయిందని చెప్పి కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ కనకం, నీ భర్త కాళ్ళ దగ్గర నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకో అని బామ్మగారు చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటే, ఏంటే నువ్వు ప్రతిదానికి అలా చూస్తావు, నీ భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకో అని బామ్మగారు చెప్పడంతో అల్లుడు గారు అక్షంతలు తీసుకోండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక విహారీ అక్షంతలు తీసుకొని కనక మహాలక్ష్మి తలపై అక్షంతలు వేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఆశీర్వాదం దొరికినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర వాళ్ళు చీరల కోసం ఆదికేశవుల ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ కోసమని అరిటాకులో భోజనం వడ్డిస్తారు. అన్ని రకాల వంటలను కూడా అరిటాకులో పెడతారు. అది చూసి విహారీ, మామయ్య గారు ఇదేంటి అరిటాకా లేక అంతరిక్షమా ఇన్ని పెట్టారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మా గౌదారాళ్ళ అభిమానం ఇలానే ఉంటుంది బాబు, రండి కూర్చోండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అభిమానం మరి అంతరిక్షం అంత ఎత్తులో ఉంది మామయ్య గారు అని చెప్పి విహారీ అంటాడు. మీరు రండి కూర్చోండి అని చెప్పి ఆదికేశవులు విహారీని భోజనం దగ్గర కూర్చోబెడతాడు. ఏంటల్లుడు గారు ఆలోచిస్తున్నారు, వేడిగా ఉన్నప్పుడే కానిచ్చేయాలి అని ఆదికేశవులు అంటాడు. ఇక విహారీ భోజనం చేయబోతూ ఉంటే, ఆగు మనవడా, అలా ఎలా తినేస్తావు, మొదటి ముద్ద భార్యాభర్తలిద్దరూ పంచుకోవాలి అని చెప్పి బామ్మగారు చెప్తుంది. ఇది కూడా ఆచారమా బామ్మగారు అని విహారీ అంటాడు. ఆదికేశవులు అల్లుడు తెలివిగల్లవాడే, ఇలా చెప్పానా లేదో అలా పట్టేసుకున్నాడు అని బామ్మగారు అంటుంది. అల్లుడు గారు పుట్టింటికొచ్చిన కూతురు అల్లుడిని ఇలా కూర్చోబెట్టి ఒకరికొకరికి తినిపించడం మా ఆచారం అని ఆదికేశవులు అంటాడు. వామ్మో, వీళ్ళకు ఇంకా ఇలాంటి ఆచారాలు ఎన్నున్నాయో ఏంటో అని విహారీ మనసులో అనుకుంటాడు.
ఇంకా ఆలోచిస్తున్నావేంటి మనవడా, మా మనవరాలకి తినిపించు అని బామ్మగారు చెప్పడంతో ఇక విహారీ చూస్తూ ఉంటాడు. మనవరాలా కూర్చో అబ్బాయి పక్కన, అబ్బాయి నీకు అన్నం తినిపిస్తాడు అని బామ్మగారు చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ పక్కన కూర్చోగానే విహారీ కనక మహాలక్ష్మికి అన్నం తినిపిస్తాడు. కనక మహాలక్ష్మి, ఏంటి అలా చూస్తున్నావు? నాకు అన్నం తినిపించడం మీ ఆచారం కదా, నువ్వు కూడా తినిపించు అని విహారీ అంటాడు. కానివ్వు మనవరాలా, తినిపించు తినిపించు అని బామ్మగారు చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి కూడా విహారికి అన్నం తినిపిస్తుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే అది చూసి ఆదికేశవులు గౌరీ చాలా సంతోషపడుతూ ఉంటారు. మనవడా ఇక నువ్వు తిను అని చెప్పి బామ్మగారు చెప్పడంతో విహారీ భోజనం చేస్తూ ఉంటాడు. విహారీ భోజనం చేస్తూ ఉంటే ఆదికేశవులు స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. మరోపక్క రాజీ కూర్చొని గారె తినిపిస్తూ ఉంటుంది. ఇక బామ్మగారు ఇంకొక రకం స్వీట్ తినిపిస్తూ ఉంటారు. ఇక పోటీలు పడి అలా విహారికి తినిపిస్తూ ఉంటే విహారీ ఇబ్బంది పడుతూ ఉంటాడు. మెల్లగా తినిపించండి చిన్నగా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. అది చూసి కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు సహస్ర వాళ్ళు ఆదికేశవులు ఇంటికి వస్తూ దారిలో ఉన్నప్పుడు కారుకి ఎదురుగా సోదెమ్మ వస్తుంది. ఇక దాంతో సహస్ర కారు దిగి, ఏయ్ రోడ్డేమైనా నీ బాబుగాడిదనుకుంటున్నావా, కళ్ళు కనిపించట్లేదా, కారు వస్తుంటే పక్కకు తప్పుకోవాలని తెలీదా అని సహస్ర సోదెమ్మను అంటూ ఉంటుంది. నీ కళ్ళతో సరిగ్గా చూడాల్సింది ఈ ప్రపంచాన్ని తల్లి, నీ కళ్ళకు కూడా కనిపించిన దాన్ని నీ మనసుతో చూడాల్సింది నువ్వు తల్లి అని సోదెమ్మ చెప్తూ ఉంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చా, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని సహస్ర అంటుంది. సహస్ర, సోదిమ్మలతో అలా నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు అని వసుధ చెప్తుంది. అయితే ఏంటి పిన్ని, ఇప్పుడు ఈవిడ చెప్పినవన్నీ డిక్షనరీలో లైన్ టు లైన్ వెతుక్కోవాలా అని సహస్ర అంటుంది. వాళ్ళు చెప్పే ప్రతి మాటలో అంతర్లీనంగా ఏదో ఒక అర్థం ఉంటుందమ్మా, చూసి తెలుసుకోవాలి అని చెప్పి యమున చెప్తుంది. అబ్బా మీరొకరు ప్రతి దాంట్లోనూ నేనున్నా అంటూ అడ్డుపడిపోతూ ఉంటారు, కాలు వేళ్ళు పెడుతూ ఉంటారు అని సహస్ర అంటుంది. మెడలో పడబోయే తాళి కోసం ఉరకలు వేస్తున్నావు, కాబోయేవాడితో వేసే ఏడడుగుల కోసం కలలు కంటున్నావు. ఆ కలలన్నీ కాగితాల మీద రాసే కలలైపోతాయో లేకపోతే రాతి మీద రాసే శిలాశాసనాలు అయిపోతాయో చెప్పడం చాలా కష్టం తల్లి అని సోదెమ్మ చెప్తూ ఉంటే, ఏయ్ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు, నా కూతురు పెళ్లి గురించి మాట్లాడుతున్నావా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మనిషి తలిచేది ఒకటి తల్లి, కానీ దేవుడు చేసేది మరొకటి తల్లి. నీ కూతురు అందుకోవాలనుకున్న తీరం అందుబాటులోనే ఉంది, కానీ అడుగడుగునా దూరం అవుతుంది తల్లి అని సోదెమ్మ చెప్తూ ఉంటే, అంటే నువ్వేమంటున్నావు, నా కూతురికి పెళ్లి కాదంటున్నావా, నా కూతురు చేసుకునేవాడు దూరం అవుతాడంటున్నావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఇలాంటి వాళ్ళంతా డబ్బుల కోసం నోటికొచ్చిందల్లా మాట్లాడతారు, నాలుగు డబ్బులు పడేస్తే వాళ్లే పోతారు. ఏయ్ నీకు కావాల్సింది డబ్బులే కదా, ఇప్పుడే ఇస్తాను ఉండు అని సహస్ర కారు దగ్గరకు వెళ్తూ ఉంటే, పైసలతో పరమాత్ముల లీలలు మారవమ్మ, డబ్బుతో ఏవైనా కొనొచ్చు అనుకోవటం నీ అవివేకమమ్మా అని చెప్పి సోదమ్మ చెప్తూ ఉంటే కారు కడ్డుపడింది కాక నోటికొచ్చిందల్లా మాట్లాడుతున్నావా అని అంబికంటుంది. పెళ్లి కావలసిన వయసులో కూడా పిల్లల్ని కనకుండా ఉన్నావు తల్లి, ముందు నీ పెళ్లి గురించి ఆలోచించు తల్లి అని సోదమ్మ చెప్తుంది. ఆ మాట విని వసుధ మా చెల్లికి పెళ్లి కాలేదని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది. అక్క మెడలో తాళి లేదు, కాలికి మెట్టలు లేవు, పెళ్లి కాలేదని అర్థం కాదా అని అంబికంటుంది. నీకు పెళ్లి కాలేదన్న నిజం ప్రపంచానికి తెలుసు తల్లి, కానీ నీ మనసులో ఉన్న రహస్యం మాత్రం త్వరలో ప్రపంచానికి తెలియబోతుంది తల్లి అని సోదెమ్మ చెప్తుంది. ఇదేంటి నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవుతుంది అని అంబిక మనసులో అనుకుంటుంది. అసలు నీకేం కావాలి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని పద్మాక్షి అంటుంది. అక్క నాలుగు డబ్బులు ఇచ్చి పంపించేసై పోతుంది అని చెప్పి అంబిక చెప్తుంది. ఏయ్ నీకు డబ్బులు కావాలి అంతేనా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నీ కోపమే నీకు శత్రువు అవుతుంది తల్లి, అదే నీ పెళ్లికి విఘ్నాన్ని తీసుకొస్తుంది తల్లి అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. వెంటనే సహస్ర కోపం వచ్చి నా పెళ్లి గురించి అలా మాట్లాడతావా, నా పెళ్లికి ఇన్విటేషన్ పంపిస్తాను, వచ్చి కళ్ళు అప్పగించుకొని నా పెళ్లి చూసి కడుపు నిండా భోజనం చేసి వెళ్ళు, వెళ్దాం పదండి మమ్మీ అని చెప్పి సహస్ర వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు విహారీ ఆదికేశవులు వాళ్ళు పెట్టిన ఫుడ్ తినుకుంటూ ఇక చాలండి నా కడుపు నిండిపోయింది అని చెప్పి ఆకు మడవబోతూ ఉంటే ఆగు మనవడా, ఆకు మడవకూడదు, భర్త తిన్న కంచంలోనే భార్య తినాలి అని చెప్పి బామ్మగారు చెప్తూ ఉంటుంది. అదేంటండి కనక మహాలక్ష్మికి మీరు వేరే ఆకేసి అన్నం పెట్టొచ్చు కదా అని విహారీ అంటాడు. కాదు బాబు, భర్త తిన్న ప్లేట్లో భార్య తినటం మా ఆచారం, మా సాంప్రదాయం. మీరు అమెరికాలో ఇలాంటి ఆచారాలు ఎలాగో పాటించరు కదా, మా ఊరు వచ్చినప్పుడైనా ఇలాంటి ఆచార సాంప్రదాయాలను పాటించండి బాబు అని బామ్మగారు చెప్తుంది. కనకం రావే, ఇంకా చూస్తున్నావేంటి, నీ భర్త తిన్న కంచంలో నువ్వు తిను అని చెప్పి బామ్మగారు చెప్తుంది. భగవంతుడా, మా ఇద్దరి మధ్య జరిగింది అబద్ధపు పెళ్ళని నీకు తెలుసు, ఇక్కడికి తీసుకొచ్చి మా ఇద్దరిని ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో నిలబెడుతున్నావు? మేమిద్దరం అందరి మధ్య భార్యాభర్తలమే కానీ శారీరకంగా భార్యాభర్తలం కాదని నీకు కూడా తెలుసు అని విహారీ మనసులో అనుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.